ఇదిగోమ్మా. పూలు ఇగో అక్కడ అయిపోయినాను. నమస్కారాలు
వైకుంఠం అంటే మీనింగ్, భగవంతుడు అంటే భక్తి కావాలి. అది పిలిస్తే పలుకుతాడు గోవిందుడు.
స్వామివారు ఈరోజు తులసిఆకులతో అలంకరించబడి ఉన్నారు. చూడొచ్చు మనం.
నారద పరాశర పుండరీక వేద వ్యాస అంబరీష వశిష్ఠ వామదేవ సుఖ బ్రహ్మలు సనత్ కుమారులు ఎంతో మంది తరించారు. కానీ మనం పిలిస్తే వస్తాడు, మనం పిలిపేది నేర్చుకోలేదు. అందుకే సుఖ దుఃఖాలు ఏడుపులు ఏడుపులు పోవాలన్నా నిత్యము నామస్మరణం. ఎక్కడ వినపడుతుందండి వైకుంఠం? ఎక్కడ వినపడుతుంది? ఎవరు కొలుపు చెప్తారా? ఎవరు చెప్తారు? నాశనం తప్ప పిలిచే వాళ్ళు లేరు నాయన. కొత్తగారు పెళ్లికొచ్చి మగులు చూపించే వెళ్తా ఉంటారు. పెళ్లి మండపంలో నేను చిన్నప్పుడు వింటా ఉన్నా. ఎక్కడ నామం పవిత్రమైన వైకుంఠం.
పూలమాల రుచు పేద చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి.
ఒక్క నిమ్మకాయ దేవుని కాడ పెట్టుకో. ఆ చెల్లెమ్మకి ఒక్క నిమ్మకాయ మెడ మెడలో ధరించు.
చేస్తాను.
చికాకులు
ఓపికంటేనే చెప్పు స్వామి, ఓపిక లేకపోతేనే సాయంత్రం.
మూడు వారాలు మూడు వారాల్లో నా కాడికి తిరుగు, నీ పని అవుతుంది. వాళ్ళ పొంగుల్లో చేసి నాకు సంబరంగా నాకు ఒప్పించు, నీ పని అవుతుంది.
నా కోరిక నెరవేరాలి మంచిగా.
అన్నీ అవుతాయి. అడ్డ చికాకులు ఉన్నాయి, నేను తొలగించుకుంటా.